వివాహం అనేది రెండు మనసులు ఒకటిగా కలిసే పవిత్ర బంధం. కాని దియాకి అది తన ఉన్నత స్థాయికి లభించిన అతిపెద్ద శిక్ష. నగరంలోని ప్రముఖ వ్యాపారవేత్త రాజేష్ ఏకైక కుమార్తె కావడంతో ఆమె తనను తాను మహారాణిగా భావించుకునేది. మరోవైపు అర్జున్ కేవలం ఒక సాధారణ క్లర్క్, అంతకంటే సాధారణమైన వ్యక్తి. దియాకి ఈ పెళ్లి తన ప్రపంచాన్ని నాశనం చేసింది, తన కలలను పారదోలింది. ప్రతిరోజూ ఉదయం అర్జున్ ఆఫీస్కి వెళ్లేందుకు సిద్ధమవుతుంటే ఆమె అతనిని తల నుండి పాదాల వరకు చూసి చులకనగా ఇలా అనేది: మీరు నా స్థాయికి చెందినవారు కాదు అర్జున్. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నా దురదృష్టం. మా నాన్న నన్ను పెద్ద కుటుంబంలో పెళ్లి చేయాల్సింది. ఆమె మాటలు పదునైన బాణంలా అర్జున్ గుండెల్లో గుచ్చుకున్నాయి. అయినా అతను చిరునవ్వుతో అన్నింటినీ ఓపికగా వినేవాడు. ఒకరోజు దియా తన కాలేజీ స్నేహితులను ఇంటికి ఆహ్వానించింది. వారు వచ్చినప్పుడు దియా డ్రాయింగ్ రూంలో అర్జున్ను అవమానించే అవకాశాన్ని వదిలిపెట్టలేదు. స్నేహితుల ముందు ఆమె వెటకారంగా, చూడండి, ఇది నా భర్త. కేవలం ఒక సాధారణ క్లర్క్. ఇలాంటి వ్యక్తితో నా జీవితం గడపడం ఎంత దురదృష్టమో మీరు ఊహించుకోండి. అర్జున్ శాంతంగా చిరునవ్వుతో వారికి టీ ఇచ్చాడు. అతని ముఖంలో వినయం దియ్యాకు మరింత కోపం తెప్పించింది. మీకు సిగ్గులేదా అర్జున్? నా స్నేహితుల ముందు నేను అవమానపడితే దానికి కారణం మీరే, ఆమె రహస్యంగా అంది. అర్జున్ ఆమె వైపు చూసి, నా ఉనికి మీకు ఇబ్బంది కలిగించినట్లయితే నేను దూరంగా వెళ్ళిపోతాను అని మాత్రమే అన్నాడు. అతని ఈ వినయం, దయ ఆమెకు పిచ్చి తెప్పించాయి. మీరెంత అమాయకులు! కొంచెం కూడా తెలివిలేదా? గత జన్మలో నేనేం పాపం చేశానో నా జీవితంలో ఇలాంటి దురదృష్టం అని ఆమె స్నేహితులు వినేలా అంది. ఈ సంఘటన దియా అహంకారం ఎంత లోతైనదో చూపించింది. అర్జున్ అన్నింటినీ భరించాడు. చాలాసార్లు ఇంటి పనివారు కూడా ఆశ్చర్యపోయేవారు, ఒక భార్య తన భర్తను ఇంతలా ఎలా కించపరుస్తుందని. కాని అర్జున్ ముఖం ప్రశాంతంగా ఉండేది. కళ్లల్లో సిగ్గు ఉన్నా కోపం, ద్వేషం లేవు. దియా అహంకారపు మాటలు విని అర్జున్ మౌనంగా నిలబడినప్పుడు అతని మనసు సంవత్సరాల వెనక్కి ప్రయాణించింది. అప్పుడు ఇప్పటిలాంటి పెద్ద భవనాలు, విలాసాలు లేని రోజులు. అర్జున్ తండ్రి ఆనంద్, రాజేష్ మంచి స్నేహితులు. కష్టాలు, కన్నీళ్లు నిండిన గ్రామం నుండి కలలతో నగరానికి వచ్చిన ఇద్దరు యువకులు. హోటల్స్లో పాత్రలు కడగడం, కూలీ పనులతో వారి స్నేహం మరింత బలోపేతమయ్యింది. ఒకరోజు మన సొంత కంపెనీ ప్రారంభిద్దాం అని వారు కలలు కన్నారు. ఆ కలను నిజం చేయడానికి వారు కలిసి అడుగడుగునా ముందుకు సాగారు. సంవత్సరాలు గడిచాయి. ఆనంద్, రాజేష్ కఠోర శ్రమ ఫలించింది. ఒక చిన్న ఫ్యాక్టరీతో ప్రారంభమైన వారి వ్యాపారం మెల్లగా ఎదిగింది. కంపెనీ ఎదిగే కొద్దీ స్నేహం కూడా బలోపేతమయ్యింది. కాని విధి వారికి మరొక మార్గం చూపించింది. కంపెనీ పెద్ద ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. మధ్య సముద్రంలో చిక్కుకున్న ఓడలా మునిగిపోసాగింది. రాజేష్ కుప్పకూలిపోయాడు.
తన ఆస్తిపాస్తులన్నీ కంపెనీలో పెట్టుబడి పెట్టాడు. అంతా కోల్పోయి ఆత్మహత్య గురించి కూడా ఆలోచించాడు. కాని ఆనంద్ అతనిని విడిచిపెట్టలేదు. తన సొంత ఇల్లు, పొదుపు అంతా అమ్మి అతను కంపెనీని అప్పుల నుండి రక్షించాడు. రాజేష్, మనం కలిసి మొదలుపెట్టాం, కలిసి మాత్రమే ముగిస్తాం. డబ్బు వస్తుంది పోతుంది, కాని మన స్నేహం అలాగే ఉంటుంది. ఆనంద్ చెప్పిన మాటలు రాజేష్ హృదయంలో చెక్కబడ్డాయి. ఇంతలో ఆనంద్కు ఒక వ్యాధి సోకింది. ఎక్కువ కాలం బ్రతకడని డాక్టర్లు చెప్పారు. తన అంత్యం దగ్గరపడిందని గ్రహించిన ఆనంద్ రాజేష్ను తన దగ్గరకు పిలిచాడు. కన్నీళ్లతో అతను రాజేష్తో ఇలా అన్నాడు: నా కొడుకు అర్జునికపై నీకే. నా కలలు అతనిలో జీవిస్తాయి. ఈ కంపెనీకి అసలైన యజమాని అతనే. రాజేష్ మౌనంగా తలవంచాడు. అప్పుడు ఆనంద్ ఒక షరతు కూడా పెట్టాడు. అర్జున్ ఎవరూ అతనికి చెప్పొద్దు. అతను సాధారణ వ్యక్తిగా జీవించనివ్వు. దియా అహంకారం పూర్తిగా మారినప్పుడు అప్పుడు మాత్రమే అర్జున్ అసలైన వ్యక్తిత్వాన్ని బయటపెడితే చాలు. రాజేష్ ఈ మాటలు విని ఆశ్చర్యపోయినా అతను ఆ మాటకు కట్టుబడ్డాడు. ఆనంద్ ప్రపంచానికి వీడ్కోలు పలికినప్పుడు రాజేష్ అతని పక్కన కూర్చుని ఏడ్చాడు. సంవత్సరాల తరువాత ఆనందిచ్చిన ఆ వాగ్దానమే అర్జున్ మౌనం, సహనం వెనక కారణం. దియా ప్రతిమాట, ప్రతి అవమానం అతను తన తండ్రి ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేయడానికి ఒక అవకాశంగానే చూశాడు. దియా అహంకారం కరిగిపోయే ఆ రోజు కోసం అతను ఎదురుచూశాడు. అర్జున్ జీవితం ఒక నాటకంలోని రెండు దృశ్యాలులా ఉండేది. ఇంట్లో దియా వెటకారాలు విని తల వంచుకుని నిలబడే నిస్సహాయ భర్త, ఆఫీస్లో సహకోఠిల పందు కక్కువగా చూడబడే ఒక క్లర్క్. ప్రతిరోజూ ఉదయం అతను దియా అహంకారపు మాటలు విని ఆఫీస్కి వెళ్లేవాడు. అక్కడ కూడా పరిస్థితి భిన్నంగా ఉండేది కాదు. అర్జున్, మీకు ఇది అర్థం కాదు. ఇది ఒక పెద్ద కంపెనీ అని సహకోటిలు నిరంతరం అనేవారు. అతను చిరునవ్వుతో తల వంచేవాడు, ఒక్క మాట కూడా తిరిగి చెప్పకుండా. కాని రాత్రి ఇల్లు నిశ్శబ్దంగా మారినప్పుడు అర్జున్ అసలైన జీవితం ప్రారంభమవుతుంది. అతను నేరుగా తన గదిలోని చిన్న స్టడీ రూంలోకి వెళ్లేవాడు. అక్కడ ఉన్న ల్యాప్టాప్ తెరిస్తే ఒక కొత్త ప్రపంచం. రాజేష్ కంపెనీ ఫైల్సు, ఆర్థిక పత్రాలు, రిపోర్ట్లు అతని వేలికొనపై లభించేవి. ఒక రహస్య కోడ్ ద్వారా అతను అన్ని వివరాలను సేకరించేవాడు. ఆ సమయంలో అతను దియా సాధారణ భర్త కాదు, కంపెనీ మేధస్సు, శక్తి అయిన అసలైన సీఈఓ. గత రెండు నెలలుగా కంపెనీ ప్రధాన ప్రాజెక్టులలో ఒకటి భారీ నష్టాన్ని చవిచూస్తోంది. రాజేష్ కూడా దాని కారణాన్ని కనుగొనలేకపోయాడు. కాని అర్జున్ తన క్లర్క్ వేషంలో ఆఫీస్లోని ప్రతి కదలికను గమనించి రాత్రి దాని గురించి లోతుగా అధ్యయనం చేశాడు. ఒక రాత్రి అతను కారణం కనుగొన్నాడు. కంపెనీ పంపిణీ వ్యవస్థలో ఉన్న ఒక చిన్న లోపం అది. అర్జున్ వెంటనే ఒక రహస్య రిపోర్టు తయారు చేసి రాజేష్కు పంపాడు. ఆ రిపోర్ట్లోని సూచనల ప్రకారం రాజేష్ మార్పులు చేశాడు. ఒక వారంలో ఆ ప్రాజెక్టు మళ్లీ లాభాల బాట పట్టింది. రాజేష్ ఆశ్చర్యపోయాడు. ఈ రిపోర్ట్లు పంపిస్తున్నది ఎవరో అతనికి తెలియదు.
అర్జున్ ఒక నిశ్శబ్ద యోధునిలా తన లక్ష్యాన్ని నెరవేర్చాడు. దియా ప్రతి వెటకారం, ప్రతి అవమానం అతని కవచానికి మరింత శక్తినిచ్చాయి. ఒక సాయంత్రం రాజేష్ చాలా బాధతో ఇంటికి వచ్చాడు. అతని ముఖం వెలవెలబోయింది, కళ్లల్లో భయం నిండింది. దియా అది గమనించింది. ఏం నాన్నా, ఏదైనా సమస్య ఉందా? ఆమె అడిగింది. రాజేష్ కుర్చీలో కుప్పకూలిపోయి అన్నాడు, దియా, మన కంపెనీ పెద్ద సంక్షోభంలో ఉంది. ఏమైంది నాన్నా? దియా ఆతృతన అడిగింది. నగరంలోని అతిపెద్ద వ్యాపార దిగ్గజం వీరేంద్రన్ మన కంపెనీని కొనుగోలు చేయాలని నిర్ణయించుకున్నాడు, రాజేష్ అన్నాడు. దియా ముఖం వెలవెలబోయింది. వీరేంద్రన్ గురించి ఆమెకు తెలుసు. క్రూరుడు, ఎవరినీ వదిలిపెట్టని వ్యాపారవేత్త. ఈ వార్త విని దియా అర్జున్ వైపు తిరిగింది. చులకనగా ఆమె అంది, అర్జున్, మీకు అర్థమవుతుందా? ఇది అసలైన వ్యవస్థ. ధనికులు ఒకరి గొంతు మరొకరు కోసుకునే వ్యాపార ప్రపంచం. కేవలం ఒక సాధారణ క్లర్కుకి ఈ ఆట అర్థం కాదు. కాని అర్జున్ శాంతంగా, ఏ భయం లేకుండా ఆమె వైపు చూశాడు. అతని కళ్లల్లో ఒక కొత్త వెలుగు ఆమెకు కనబడలేదు. ఇదేమీ మీకు సంబంధించిన విషయం కాదు అర్జున్. మీలాంటి వారికి ఇక్కడ నిలబడడానికి కూడా అర్హత లేదు, ఆమె కొనసాగించింది. అర్జున్ నెమ్మదిగా అన్నాడు, కొన్నిసార్లు క్రీడాకారులే ఆట మైదానాన్ని మారుస్తారు. ఆట మైదానం క్రీడాకారులను కాదు. దియా అతని మాటలకు వెటకారంగా నవ్వింది. కాని ఆ రాత్రి అర్జున్ నిద్రపోలేదు. అతను తన స్టడీ రూంలో గంటలసేపు గడిపాడు. వీరేంద్రన్ కంపెనీ పత్రాలు, అతని పెదవులు అన్నింటినీ అతను అధ్యయనం చేశాడు. వీరేంద్రన్ ఊహించని కదలికలను ఎలా ఎదుర్కోవాలో అతను తన మెదడులో ప్లాన్ చేశాడు. ఇది కేవలం ఒక వ్యాపార యుద్ధం కాదు. అతని తండ్రి కల, రాజేష్కి ఇచ్చిన వాగ్దానం, దియా అహంకారానికి సమాధానమని అతను గ్రహించాడు. కొంచెం ఓపిక పట్టు దియా. అతను బాల్కనీలో కూర్చుని నక్షత్రాలను చూస్తూ గుసగుసలాడాడు. ఆట మొదలవబోతోంది. రోజులు గడిచాయి. వీరేంద్రన్ కంపెనీని కొనుగోలు చేయడానికి వేలం తేదీని ప్రకటించాడు. రాజేష్ భయపడ్డాడు. తాను ఓటమి అంచున ఉన్నానని అతను గ్రహించాడు. దియా అయితే తన తండ్రి ఓటమికి అర్జున్ అసమర్థతే కారణమని నమ్మింది. ప్రతిరోజూ ఆమె అతనిని మరింత వెటకారంగా మాట్లాడింది. మీరు ఈ సంక్షోభానికి ఒక సమాధానం కనుగొని ఉంటే ఏం చేస్తాం, మీకు అది సాధ్యం కాదు కదా, ఆమె అన్నప్పుడు అర్జున్ ప్రశాంతమైన చిరునవ్వు ఇచ్చాడు.
దియా మనసు ఒక తుఫానులో చిక్కుకుంది. తన భర్త కేవలం ఒక అమాయకుడా లేదా భయంలేనివాడా అని ఆమెకు అర్థం కాలేదు. అతని మౌనం ఆమెను అసహనానికి గురిచేసింది. సాధారణంగా ఒక పురుషుడు ఇన్నవమానాలను భరించడు. కాని అర్జున్ ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ తలవంచేవాడు. అతని మౌనం ఒక శక్తిగా ఆమెకు అనిపించింది. ఆ రాత్రులలో ఆమె నిద్రపోకుండా ఆలోచించింది. ఈ మనిషి ఎందుకిలా? అతని మనసు ఒక సముద్రంలా లోతైనదా, లేక కేవలం ఒక ఖాళీ పాత్రలాంటిదా? అదే సమయంలో అర్జున్ నిద్రలేని రాత్రుల తర్వాత తన ప్రణాళికను పూర్తిచేశాడు.
వేలానికి ఒక వారం ముందు అతను రహస్యంగా కంపెనీ ఆర్థిక పత్రాలలో కొన్ని మార్పులు చేశాడు. ఇది వీరేంద్రన్ను గందరగోళానికి గురిచేయడానికి, తాను ఒక సాధారణ వ్యక్తిని అని అతన్ని నమ్మించడానికి అతను రహస్యంగా వీరేంద్రన్ ఆఫీస్కి చాలా లేఖలు పంపాడు. వేలానికి ముందున్న ఆ రోజులు అతని జీవితంలో అతిపెద్ద పరీక్ష. అయినా అతని మనసు ప్రశాంతంగా ఉంది. ఇకపై కాలం నిర్ణయిస్తుంది, అతను తనలో తాననుకున్నాడు. అన్నీ సరైన సమయంలో బయటపడతాయి. ఆ రోజు వచ్చింది. రాజేష్, దియ్యా, అర్జున్ వేలం హాల్కి చేరుకున్నారు. హాల్ కిక్కిరిసిపోయింది. నగరంలోని అతిపెద్ద వ్యాపారవేత్తలు, ప్రముఖ కుటుంబాలు, మీడియా ప్రతినిధులు అందరూ అక్కడ ఉన్నారు. వేలం మొదలైనప్పుడు రాజేష్ ముఖంలో భయం, ఆందోళన నిండింది. దియ్యా అయితే అప్పటికే అర్జున్ను వెటకారంగా మాట్లాడ్డానికి సమయం దొరికింది. చూడండి అర్జున్, ఇది అసలైన ఆట. ఇక్కడ కోట్లు మాట్లాడతాయి. మీకు ఇక్కడ నిలబడడానికి కూడా అర్హత లేదు. అర్జున్ ఆమె వైపు చూసి నవ్వాడు. ఆ నవ్వులో ఒక సమాధానముంది. కాని దియ్యా అది చూడలేకపోయింది. అనౌన్సర్ వేలం ప్రారంభించాడు. మొదటి వేలం రూ ఇరవై కోట్లు. నిమిషాల్లో అది రూ యాభై కోట్లకు చేరుకుంది. రాజేష్ ముఖం వెలవెలబోయింది. అతని ప్రత్యర్థి వీరేంద్రన్ రూ వంద కోట్లు పిలిచినప్పుడు హాల్ నిశ్శబ్దంగా మారింది. రాజేష్ తన వణుకుతున్న చేతులు పైకెత్తి రూ నూట యాభై కోట్లు అని వేలం పిలిచాడు. వీరేంద్రన్ నవ్వుతూ రూ రెండు వందల కోట్లు అని పిలిచాడు. రాజేష్ ఆశలు అడుగంటాయి. అతను తలవంచుకున్నాడు. తాను ఇక ఏమీ చెయ్యలేనని అతనికి తెలుసు. అకస్మాత్తుగా ఒక శబ్దం హాల్లో మార్మోగింది. రూ ఐదు వందల కోట్లు అని. మొత్తం హాల్ నిశ్శబ్దంగా మారింది. అందరి కళ్ళు ఆ శబ్దం వచ్చిన వైపు తిరిగాయి. మీడియా కెమెరాలు ఆ దిశగా ఫోకస్ చేశాయి. అది అర్జున్, దియ్యా భర్త. అతని సాధారణ దుస్తులు, ప్రశాంతమైన ముఖం. అర్జున్ కుర్చీ నుండి లేచి నిలబడ్డాడు. దియ్యా షాక్తో అతని వైపు చూసింది. మీకు పిచ్చి పట్టిందా అర్జున్? ఐదు వందల కోట్లు అంటే ఎంత మీకు తెలుసా? మీరు ఈ వేలం ఎలా పిలవగలిగారు? మీకు ఏమీ లేదు కదా? దియ్యా మాటలు వణికాయి. రాజేష్కు నమ్మలేకపోయాడు. అతను అర్జున్ను తేరిపార చూశాడు. వేలం పిలిచిన ఆ పెద్ద మొత్తం విని అందరూ షాక్ అయ్యారు. ఊహించని ఈ కదలిక వీరేంద్రన్ను కూడా భయపెట్టింది. వేలం పునరావృతం చెయ్యండి అని అనౌన్సర్ అరిచాడు. ఐదు వందల కోట్లు వేలం ఖరారైంది. ఇతర వ్యాపారవేత్తలు వెనక్కి తగ్గారు. అసలైన ఆట ఇప్పుడు మొదలైంది. ఐదు వందల కోట్లు. అర్జున్ పిలిచిన ఆ మొత్తం హాల్లో ఒక బాంబులా మార్మోగింది. దియ్యా శ్వాస ఆగిపోయింది. రాజేష్ కళ్ళు వెడల్పుగా తెరిచాడు. వీరేంద్రన్ భయంతో అర్జున్ను తేరిపార చూశాడు. ఈ మనిషి ఎవరు? ఇతను ఎంత పెద్ద వేలం ఎలా పిలవగలిగాడు? వీరేంద్రన్ తన సహోద్యోగులను అడిగాడు. కాని వారికి కూడా సమాధానం లేదు.
అర్జున్ ప్రశాంతంగా ఒక గ్లాసు నీళ్లు తీసుకుని తాగాడు. ఒక గుక్క నీళ్లు తాగి అతను మెల్లగా మైక్ దగ్గరకు నడిచాడు. అతని ప్రతి కదలిక ఆత్మవిశ్వాసంతో నిండింది. మీడియా కెమెరాలు అతని ప్రతి కదలికను రికార్డ్ చేశాయి. మీ అందరికీ నేను తెలిసి ఉండొచ్చు, కేవలం ఒక సాధారణ క్లర్క్, దియ్య అసమర్థ భర్త అని అర్జున్ నవ్వుతూ అన్నాడు. కాని ఎవరికీ తెలియని ఒక సత్యముంది. నేను ఒక సాధారణ వ్యక్తిని కాను. నేను ఈ కంపెనీకి అసలైన యజమానిని. అది ఒక బహిర్గతం. ఒక బాంబులా అది హాల్లో పేలింది. ప్రజలు కుర్చీల నుండి లేచి నిలబడ్డారు. గుసగుసలు అలలుగా ఎగిరాయి. ఇది ఎలా సాధ్యం? రాజేష్ కదా కంపెనీ యజమాని. దియ్యా షాక్తో రాజేష్ చెయ్యి పట్టుకుంది. లేదు లేదు నాన్న, ఏదైనా చెప్పండి, ఇతను అబద్ధం చెబుతున్నాడు. రాజేష్ తలవంచాడు. అతని కళ్లలో సిగ్గు, అపరాధభావం నిండింది. దియ్యా, ఇదే నిజం. ఈ కంపెనీ నిలబడడానికి కారణం అర్జునే. నేను కేవలం పేరుకే యజమానిని. దియ్యా కళ్ళు నిండిపోయాయి. ఆమె కాళ్లకు బలం లేకుండా పోయింది. తాను ప్రతిరోజూ అవమానించిన అదే వ్యక్తి తన జీవితంలో అతిపెద్ద శక్తి అని ఆమెకు అర్థం కాలేదు. ఆమె నమ్మలేనట్లుగా అర్జున్ వైపు చూసింది. కాని అర్జున్, మీరు ఈ సత్యాన్ని నాతో ఎందుకు దాచారు? మీరు ఒక సాధారణ ఉద్యోగి అని నన్ను ఎందుకు నమ్మించారు? ఆమె వణుకుతూ అడిగింది. అర్జున్ శాంతంగా ఆమె వైపు చూశాడు. ఎందుకంటే ఈ పెళ్లి మీ నాన్న కోరిక మేరకు జరిగింది. మీరు స్వయంగా నన్ను అర్థం చేసుకునే వరకు నా అసలైన వ్యక్తిత్వాన్ని బయటపెట్టనని నేను ఆయనకు మాటిచ్చాను. నేను మీ ప్రతి మాట, ప్రతి అవమానం భరించాను. ఎందుకంటే మీరు నా తండ్రి స్నేహితుని కుమార్తె. ఆ స్నేహానికి నేను రుణం తీర్చుకోవాలనుకున్నాను. రాజేష్ కళ్ళు మిండిపోయాయి. అతను వణుకుతూ అర్జున్ చేయి పట్టుకొని అన్నాడు, అర్జునబ్బాయి, నేను నీకు అన్యాయం చేశాను. ఈరోజు నేను ఒప్పుకుంటున్నాను. నువ్వు నా కంపెనీని మాత్రమే కాదు, నా ఆత్మగౌరవాన్ని కూడా కాపాడావు. దియ్యా వణుకుతూ వెనక్కి వెళ్ళింది. ఆమె అహంకారం, ఆమె గర్వం ఒక క్షణంలో నాశనమైపోయాయి. ఆమె విరిగిపోయిన విగ్రహంలా నిలబడింది. దియ్యా కళ్లలో పశ్చాత్తాపం నిండింది. ఆమె నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. ఆమె ఆలోచించుకుంది, నేను రాత్రింబవళ్లు అవమానించిన అదే వ్యక్తి నిజంగా గొప్పవాడు. రాజేష్ తన కూతుర్ను చూసి అన్నాడు, దియ్యా, ఇప్పుడు నీకు అర్థమైందా? ఒక మనిషి విలువ అతని బట్టల వల్ల, రూపం వల్ల కాదు, అతని పనుల వల్ల, అతని హృదయం వల్ల. నువ్వు ఎప్పుడూ చిన్నవాడు అని భావించిన అర్జున్ ఈరోజు అతిపెద్దవాడు. దియ్యా వణుకుతూ కుర్చీ నుండి లేచి నిలబడింది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ఆగకుండా ప్రవహించాయి. ఆమె మెల్లగా అర్జున్ దగ్గరకు నడిచింది. మీడియా కెమెరాలు ఆమె వైపు తిరిగాయి. అందరూ ఏదో పెద్ద గొడవ జరుగుతుందని అనుకున్నారు. కాని దియ్యా వణుకుతూ అర్జున్ చెయ్యి పట్టుకుంది. ఆమె గొంతు వణికింది. అర్జున్, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. ప్రతిసారీ నేను మిమ్మల్ని బాధపెట్టాను, అవమానించాను. మీరు ఒక్కసారి కూడా తిరిగి మాట్లాడలేదు. నేను మీరు బలహీనులని అనుకున్నాను. కాని ఈరోజు నాకు అర్థమైంది, మీరే అతిపెద్ద బలహీనులని. అర్జున్ ఆమె వైపు చూశాడు. అతని ముఖంలో అదే పాత ప్రశాంతమైన చిరునవ్వు. అతను మెల్లగా అన్నాడు, దియ్యా, బంధాలు అవమానాలతో, మాటలతో విచ్ఛిన్నం కావు. అవి విచ్ఛిన్నమయ్యేది ఒక మనిషి క్షమించడం మానేసినప్పుడు.
నేను ఎప్పుడూ క్షమించడం మానేయలేదు. దియ్యా విలపిస్తూ అంది, అర్జున్, నేను సిగ్గుపడేదాన్ని. నేను మిమ్మల్ని ఒక అమాయకుడిగా, అసమర్థుడిగా అనుకున్నాను. కాని నిజానికి అమాయకురాలి నేనే. నా ఆలోచనలే పేదవి. మీరు ఎప్పుడూ అతిపెద్ద ధనవంతులు. మీ హృదయం వల్ల, మీ పనుల వల్ల. రాజేష్ కళ్ళు కూడా కన్నీళ్లతో నిండిపోయాయి. అతను తన కూతురి తలపై చేయి పెట్టి అన్నాడు, అమ్మా, ఒక మనిషి ఆత్మగౌరవం అతని స్థాయి వల్ల కాదు, అతని పనుల వల్ల లభిస్తుంది. అర్జున్ లాంటి మనిషి లభించడం ఒక అదృష్టం. హాల్లో ఉన్న ప్రజలు ఈ దృశ్యం చూసి భావోద్వేగంతో నిండిపోయారు. కెమెరాలు ఆ క్షణాన్ని రికార్డు చేశాయి. దియ్యా అందరి ముందు అర్జున్ పాదాల వద్ద వంగి, మిమ్మల్ని భర్త అని పిలవడానికి నాకు హక్కు లేదు అర్జున్ గాని, మీరు కోరితే నాకు ఒక కొత్త ప్రారంభం కావాలి. ఈసారి సమానత్వంతో, అహంకారం లేకుండా, కేవలం గౌరవం, ప్రేమతో మాత్రమే. అర్జున్ వెంటనే ఆమెను లేపాడు. దియ్యా, వంగడం మీకు తగదు. నేను మిమ్మల్ని నా సమానంగా భావించాను. ఎప్పుడూ అలాగే భావిస్తాను. ఈరోజు మీకు నిజం అర్థమైతే అదే నాకు అతిపెద్ద విజయం. అర్జున్ మైక్ తీసుకున్నాడు. అతని గొంతు శాంతంగా కాని గట్టిగా ఉంది. ఇక్కడ ఉన్న మీడియా వారికి అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఇదంతా ఒక నాటకం కోసం చేయలేదు. నా కంపెనీలోని ప్రతి ఉద్యోగికి, ప్రతి కార్మికుడికి వారు అర్హించిన గౌరవం లభించాలని నేను కోరుకున్నాను. నేను వారిలో ఒక సాధారణ వ్యక్తిగా ఉంటేనే అది సాధ్యం. ఒక మనిషి విలువ అతని డబ్బు వల్ల, బట్టల వల్ల, అతని సామాజిక స్థాయి వల్ల కాదు. అది అతని పనుల వల్ల, హృదయం వల్ల, ఇతరులను గౌరవించే సామర్థ్యం వల్ల మాత్రమే. నా భార్య ఆలోచనలు తప్పు అని నేను చెప్పను, ఎందుకంటే చాలామంది అలాగే ఆలోచిస్తారు. కాని నా జీవితం దానికి ఒక సమాధానం. మనకు చాలా సంపద ఉండవచ్చు, కాని హృదయంలో పేదరికముంటే ఆ సంపద కేవలం బూడిద. హాల్ చప్పట్లతో నిండిపోయింది. మీడియా ఈ కథను మరుసటి రోజు అతిపెద్ద వార్తగా మార్చింది. సాధారణ భర్త కోట్లకు యజమానిగా. కాని అర్జున్, దియ్యాకు ఇది ఒక కొత్త ప్రారంభం మాత్రమే. దియ్యా మొదటిసారి తన భర్త కళ్లల్లోకి చూసింది. అక్కడ ఆమెకు తాను ఎప్పుడు వెతకని సభద్రత, గౌరవం, నిజమైన ప్రేమ కనిపించాయి. అప్పటి నుండి దియ్యా అహంకారం పూర్తిగా నాశనమైపోయింది. ఆమె మనసులో కృతజ్ఞత, ప్రేమ నిండిపోయాయి. అర్జున్ ఏమీ మాట్లాడకుండా ఆమె కన్నీళ్లు తుడిచి నవ్వుతూ అన్నాడు, దియ్యా, మనమింటికి వెళదాం. వారు చేతులు పట్టుకుని వేలం హాల్ నుండి బయటకు వస్తున్నప్పుడు వారి వెనుక ఒక కొత్త ప్రపంచం ఆవిర్భవిస్తోంది. వారి మధ్య బంధం ఇప్పుడు ఒక కొత్త అధ్యాయంలోకి ప్రవేశించింది. ఒక నిశ్శబ్ద యోధుని ప్రేమ, సహనం ఒక అహంకారి మనసును ఎలా మార్చాయో చెప్పే కథ అది.